మీ gknews, నిజం మా గళం.
కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కృష్ణవరం టోల్ ప్లాజా వద్ద గంజాయి రవాణాపై జగ్గంపేట పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో ఏడుగురు ముద్దాయిలను అదుపులోకి తీసుకున్నారు. నూట అరవై మూడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. సోమవారం జగ్గంపేట సీఐ కార్యాలయం వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ప్రయాణికుల ముసుగులో రెండు కార్ల ద్వారా చిత్రకొండ ఒడిశా నుంచి షిరిడీకి పలువురు గంజాయిని అక్రమంగా తరలిస్తున్నట్లు కాకినాడ జిల్లా ఎస్పీ బిందు మాధవ్కు వచ్చిన సమాచారం మేరకు Jaggampeta C I Y R K Srinivas, Kirlampudi S I G Satish Kumar, Jaggampeta S I T Raghunandan Rao సిబ్బందితో దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో ఇద్దరు మహిళలు, నలుగురు పురుషులు, ఒక మైనర్ బాలుడు అదుపులోనికి తీసుకున్నారు. వారి వద్ద నుంచి నూట అరవై మూడు కేజీల గంజాయి, రెండు కార్లు, మారుతి బ్రెజ్జా, బొలెరో ఎయిట్ సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నట్లు తెలియజేశారు. మొత్తం స్వాధీనం చేసుకున్న సొత్తు విలువ పదమూడు లక్షల యాభై ఏడు వేల నూట ముప్పై రూపాయలుగా తెలియజేశారు. అయితే ఈ గంజాయి రవాణాకి పాల్పడిన వ్యక్తుల్లో ఒకే ఫ్యామిలీకి చెందిన భర్త, భార్య, కుమార్తె, కుమారుడు ప్రయాణికుల ముసుగులో గంజాయి తరలిస్తుండడం గమనార్హం. సులభ మార్గాల్లో డబ్బు సంపాదించాలనే అత్యాశ మొత్తం కుటుంబాన్ని జైలు పాలు చేసింది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా గంజాయి అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసేందుకు చేపట్టిన లీగల్ టీం సహకారంతో పోలీసులు సంయుక్త ఆధ్వర్యంలో దాడులు నిర్వహించడం జరిగింది.
మే ఇరవై ఆరో తారీఖు అండి రెండు వేల ఇరవై ఐదు ఈరోజు ఉదయం కాకినాడ జిల్లా ఎస్పీ గారు శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ వారు వారికి ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ ఇన్ఫర్మేషను మన జగ్గంపేట సిఐ గారికి అలాగే కిర్లంపూడి ఎస్ఐ గారికి పాస్ ఆన్ చేయడం, అందులో భాగంగా కృష్ణవరం టోల్ ప్లాజా దగ్గర సమీపంలో ఈ వెహికల్స్ని టూ వెహికల్స్ అండి, ఒకటి బ్రెజా వెహికల్ ఒకటి, తర్వాత బొలేరో వెహికల్ ఒకటి, రెండు వెహికల్స్ని కూడా ఆపడం. అందులో ఏదైతే మాకు ఇన్ఫర్మేషన్ ఉందో గంజాయి సంబంధించి ఆ రకంగా చెక్ చేస్తే రెండు వెహికల్స్లో కలిపి దాదాపు ఒక డెబ్బై ఐదు ప్యాకెట్లు అండి, నూట అరవై మూడు కేజీల దాకా ఈ గంజాయిని స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇదంతా కూడా ఈ కేసు కింద నమోదు చేసి ఇందులో టోటల్ ఏడుగురు ముద్దాయిలండి. ఏడుగురులోనే ఒకరేమో జూనియర్ అనమాట, అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు అబ్బాయి ఒకరు ఉన్నారు, మిగిలిన ఆరుగురు కూడా మేజర్. వీళ్ళు ఏంటంటే రెండు వెహికల్స్లో ప్రయాణికుల మాదిరిగా అంటే కుటుంబ సభ్యులు కూడా ఉన్నారండి. ఎవరైతే ముద్దాయి ఉన్నారో ఆయన తాలూకు భార్య కూతురు కూడా ఈ వెహికల్స్లో ట్రావెల్ చేస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఒరిస్సాలో చిత్రకొండ దగ్గర నుంచి మహారాష్ట్రకు సంబంధించిన షిరిడి వరకు కూడా వెళ్ళాలని చెప్పేసి ప్లానింగ్. ఈరోజు మన చెకింగ్లు వీళ్ళంతా పట్టుబడి వీళ్ళందరినీ అరెస్ట్ చేసామండి, కోర్టుకు పెడతాం.